బాగున్నాయి కదా, ఇది కూడా బాగుంది అసలు. మొత్తం భారీ భారీగా ఉన్నాయి కదా.
బాగుంది కదా, ఇది బాగుంది కదా, పెద్ద అన్ని పెద్ద.
పెద్ద పెద్ద విగ్రహాలు. ఎదురింగుదులు బాగుంది కదా చిన్నగానా. ఎదురింగుదు బాగుంది కదా చిన్నదానా.
ఇంకెళ్ళాడు పెట్టుకో.
ఎంత పెద్దగా ఉన్నాయి. ఇది ఎంత ఉంటుంది అన్న? సిక్స్టీన్ ఉంటుంది కదా.
పదిహేడు పద్దెనిమిది అట్లా ఉంటుంది అడుగులు.
మొత్తం పెద్ద పెద్ద విగ్రహాలు ఇక్కడ అన్ని. కలర్స్ అన్ని బాగానే ఉన్నాయి. అన్ని మినిమం పదిహేను ఫీట్స్, సిక్స్టీన్ ఫీట్స్ ఉంటాయి.
కానీ పాత మొదలు ఉన్నాయి కదా.
ఇవన్నీ కమ్మలంటే ఇంతే ఉంటాయా? ఇస్తానా?
భారీ.
ఇరవై అడుగులు ఉంటుంది.
కలర్ ఇప్పుడు వేసారు. అమ్మో, ఈ కలర్ ఎట్లా పడుతుందో.
ఇంత భారీ భారీ అంటే స్టేజ్ ఫుల్ ఇది ఇక.
ఆ?
స్టేజ్ గట్టిగా వేసుకోవాలి ఇక.
ఏ, ఏం కాదు కానీ కలరు కాదు కాదు కలరు.
పిల్లారా నాయన
ఆ రెండు సేమ్ ఇరవై అడుగులు ఉంటుంది అనుకుంటా. ఇరవై ఉంటే
ఇరవై ఉండదు, పదిహేను.
పన్నెండు ప- పదమూడు అడుగులు ఉంటుంది, పన్నెండు పదమూడు అంతే. నిలబడి ఉంది. అమ్మ, ఏందిరా ఇట్లా వేసారంటే ఎట్లయితే ఊరుకుంటారు ఆ కలర్లు.
ఇది బాగుందిరా,
అక్కడ కలర్ లేకుండా కూడా ఉన్నాయి వైట్, కానీ మన ఇష్టం వచ్చిన కలర్ వేయించుకోవచ్చు అనుకుంటారు అది.
ఉంటుంది టెక్నిక్.
అందుకే నాకు ఆకలి అవుతుంది నాకు. విగ్రహాలు చూస్తున్నా, భయం వేస్తుంది. అబ్బాయి, నువ్వు విగ్రహాలు చూసినావురా? ఆ ఫినిషింగ్ చూస్తే
ఉంది.
పోదాం ఇక, ఆకలి అవుతుంది నాకు.
ఇట్లాంటి సేమ్ అట్లా పెద్దగా ఉంటుంది.
ఇగో ఆనంద్ గాడు ఇప్పుడు ఇదే పెద్ద.
అదో అక్కడ.
మోడల్ ఎప్పుడో పెట్టారు ఇంకా.